కృపామయుడా, ప్రేమామయుడా, పరిశుద్ధ దేవా, నీ పాదములకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా, ఈ దినమంతా నడిపినందుకు. చర్చికి వెళ్ళి నిన్ను స్తుతించగా, ఆరాధించి వాక్యమున బలపడగా, నీ కృప మాతో ఉన్నందుకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు.
ఫలితం లేదని ప్రార్థన వదలక, నీ ప్రార్థన వ్యర్థం కాదు. ఆలస్యం చేసిన న్యాయం చేయు దేవుడు, అన్యాయం ఎప్పుడు చేయడు.
ఆలస్యం వెనుక అద్భుతాలు ఉన్నాయి, దాచియున్న దీవెనలున్నాయి. నీ జీవితాన్ని నేడు మార్చును నా యేసయ్య విశ్వసనీయుడు. విన్న వాక్యానుసారము జీవించుటకు మాకు కృపను అనుగ్రహించుమయ్యా. మా అతిక్రమములు మన్నించి దయతో మమ్మల్ని కప్పుమయ్యా. ఈ ప్రార్థనతో ఏకీభవించు ప్రతి బిడ్డను దర్శించుము. నూతన ఆశీర్వాదములతో నింపుము తండ్రి, నింపుము.
ఫలితం లేదని ప్రార్థన వదలక, నీ ప్రార్థన వ్యర్థం కాదు. ఆలస్యం చేసిన న్యాయం చేయు దేవుడు, అన్యాయం ఎప్పుడు చేయడు.